హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మనం వెకేషన్స్కి కానీ, టూర్స్కి కానీ, బిజినెస్ ట్రిప్స్కి కానీ, ఫంక్షన్స్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు హోటల్స్లో రూమ్ తీసుకుని ఉండాల్సి వస్తుంది. మనం హాఫ్ డే ఉన్నా కూడా హోటల్స్ వారు ఫుల్ డే ఛార్జ్ చేస్తుంటారు. కొన్ని హోటల్స్లో మెయింటెనెన్స్ కూడా సరిగా ఉండదు. ఆ విధంగా మన kakinada వచ్చిన వారికి అయితే ఆ ప్రాబ్లం లేదండోయ్. మన kakinada ప్రైమ్ ఏరియాలో స్వయంప్రభ సర్వీస్ apartment వారు హాఫ్ డేకి హాఫ్ డే టారిఫ్తో single occupancy, double occupancy luxury రూమ్స్తో పాటు ఫ్యామిలీ అకామిడేషన్ కోసం 2bhk luxury flats కూడా అందుబాటు రేట్లలోనే ఇస్తున్నారు. వీరి దగ్గర వీక్లీ, మంత్లీ ప్యాక్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఈ apartment ఓనర్ బాలాజీ గారు hotel మేనేజ్మెంట్ చేసి ఈ బిజినెస్లో ఎక్స్పీరియన్స్ అవడం వలన kakinadaలో 3 ఇయర్స్ నుండి సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. ఈ apartment అంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. రూమ్స్ ఎలా ఉన్నాయి, మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, ఎవ్రీథింగ్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో లిఫ్ట్ అవైలబుల్, ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఉందన్నమాట. సో చాలా నీట్గా అండ్ ప్లాంటేషన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి రిసెప్షన్ అనమాట. ఇక్కడ మనం మోర్ డీటెయిల్స్ అనేది ఇక్కడికి వచ్చి తెలుసుకోవచ్చు. రిసెప్షన్ దగ్గర మీకు సిట్టింగ్ ఏరియా అంతా కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. అండ్ అంతేకాదు, ఇక్కడ ఇన్ home కిచెన్ ఉండటం వలన మనకి నచ్చిన రీజనల్ ఫుడ్ కూడా ఆర్డర్ చేసి ప్రిపేర్ చేయించుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. ఇక్కడ ఫ్లోర్స్ కానీ, రూమ్స్, టోటల్ apartment ఎప్పటికప్పుడు క్లీన్ చేయిస్తూ అండ్ వాష్రూమ్స్తో సహా చాలా క్లీన్గా, క్లాస్గా మెయింటైన్ చేస్తున్నారు. నేనైతే క్లియర్గా చూస్తున్నాను కదా, మీకు కూడా క్లియర్గా చూపిస్తున్నాను. సో ఈ రూమ్స్ ఎలా ఉన్నాయనేది మీకు చూపిస్తాను. సో ఇక్కడ మనకి అంటే ఇది లేదు అనడానికి లేకుండా అన్ని ఫెసిలిటీస్ అరేంజ్మెంట్స్ చేశారనమాట. సో టీవీ ఉంటుంది అండ్ సిట్టింగ్ టేబుల్ ఉంది, ఏసీ ఉంది అండ్ ఫుల్ వెంటిలేషన్ కూడా ఉందన్నమాట. మనకి చాలా ఫ్రెష్ ఎయిర్ వచ్చేలాగా వెంటిలేషన్ కూడా ఉంది. అండ్ కబోర్డ్స్ అంటే వార్డ్రోబ్స్ కూడా మనకి కావాల్సినంత స్టోరేజ్ని మనం చక్కగా స్టోర్ చేసుకునేలాగా అండ్ డ్రెస్సింగ్ మిర్రర్ కూడా ఇచ్చేసారు. ఇంక వాష్రూమ్స్ విషయానికి వస్తే చాలా నీట్గా ఉన్నాయన్నమాట. చాలా క్లీన్గా, నీట్గా ఉన్నాయి. సో నేనైతే కొన్ని కొన్ని హోటల్స్లో మేము ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కానీ, లేదా ఏదైనా రూమ్స్ అవుట్ సైడ్కి వెళ్ళినప్పుడు కానీ ఈ వాష్రూమ్స్ క్లీనింగ్ అనేది చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. బట్ ఇక్కడైతే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారనమాట. ఇప్పుడు నేను చూపించింది ట్విన్ బెడ్ రూమ్ ఒకటి చూపించాను కదా, ఇది ఒకటి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో మనం ఎలా అయినా అంటే ఒక ఫ్యామిలీతో వచ్చినా కూడా, ఒక 5 మెంబర్స్ కలిసి ఒక ఫ్యామిలీతో వచ్చినా కూడా ఒక ఫ్యామిలీకి సరిపోయేంత ఒక ఫ్లాట్లా కూడా ఉంది. మీకు చూపిస్తాను, ఫ్లాట్ కూడా చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ కూడా చాలా హెవీ స్టోరేజ్ ఇచ్చారు అండ్ కంప్లీట్గా మీరు చూడొచ్చు అనమాట.
అండ్ ఇక్కడ రూమ్స్లో ఎయిర్ ఫ్లో కానీ వెంటిలేషన్ కానీ నిజంగా చాలా బాగుంది. ఒక రకంగా చెప్పాలంటే మన సొంత హౌస్లో ఉన్న ఫీలింగ్ అయితే కలుగుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి అంటే మన ప్రాపర్టీస్కి సంబంధించి సెక్యూరిటీ పర్పస్ సీసీటీవీ సర్వేలెన్స్ కూడా ఉంది. మీరు చూస్తున్నారు కదా. అండ్ ఇది వచ్చేసి మనకి కొంచెం ఫ్యామిలీతో ఒక 5 మెంబర్స్ అలా వచ్చినప్పుడు చక్కగా మనకి అంటే ఒక హోటల్లో ఒక రూమ్లో ఉన్నామన్న ఫీలింగ్ లేకుండా మన ఓన్ ఫ్లాట్ లాగా ఫీల్ అయ్యేలా ఉందన్నమాట. ఇదంతా కూడా లివింగ్ రూము. లివింగ్ రూమ్లో కూడా ఈ సిట్టింగ్ ఏరియా అంతా కూడా చూసారు కదా. ఇలా మనం ఓపెన్ చేస్తే చక్కగా ఫ్రెష్ ఎయిర్తో పాటు లైట్ కూడా ఒక లైటింగ్ అనేది వస్తుంది. అండ్ వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. టీవీ యూనిట్ కూడా చూసారు కదా. అండ్ ఏదైనా మనకి ఎమర్జెన్సీ అయితే కనుక రిసెప్షన్కి కాల్ చేయొచ్చు చక్కగా. ఆ ఫెసిలిటీ కూడా ఇక్కడ అరేంజ్ చేశారు. సో ఇక్కడ చూడండి ఈ విధంగా అంటే ఇది 2bhk లాగా double bedroom flat లాగా అనమాట. సో ఒక ఫ్యామిలీకి ఇంకా మీకు ఇది చూడాలంటే నిజంగా కిచెన్ అదంతా కూడా నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. వార్డ్రోబ్స్ ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. అండ్ మోర్ డీటెయిల్స్ కోసం నేను కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూడండి. అడ్రస్ నేను వీడియో ఎండింగ్లో మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియాలా ఇచ్చారు మనం చక్కగా రెడీ అవ్వడానికి. అది వాష్రూమ్ ఆపోజిట్లోనే. ఒక 10 మంది ఫ్రెండ్స్ వరకు వచ్చారనుకోండి, ఒక్కొక్క ఫ్లాట్లో 5 మంది చొప్పున 2 ఫ్లాట్స్లో హాఫ్ డే టారిఫ్కి నైట్ స్టే చేసి మార్నింగ్ ఫంక్షన్కి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో అలా అనమాట. ఇది ఏంటంటే చాలా హోటల్స్లో కానీ రూమ్స్లో కానీ మనం ఫుల్ డే ఛార్జ్ చేయాల్సి వస్తుంది మనం హాఫ్ డే ఉన్నా కూడాని. బట్ ఈ ఫెసిలిటీ నాకు ఇక్కడ చాలా బాగా నచ్చింది. అండ్ చూడండి ఈ ఫ్లాట్ అంతా కూడా మీకు చూపిస్తున్నాను కదా, ఇది డైనింగ్ ఏరియా కూడా ఉంది చక్కగా. అండ్ మనం ఏదైనా మనం ఏ పనికైతే వచ్చామో ఆ పని చూసుకొని వచ్చి మనం చక్కగా రిలాక్స్ అయ్యేలాగా అనమాట. కిచెన్లో మనకి మినీ ఫ్రిడ్జ్ కూడా ఉంది. అండ్ కెటిల్, ప్లేట్స్, గ్లాసెస్ అన్నీ ఉన్నాయన్నమాట. సో మీకు ఇన్ హౌస్ కిచెన్ ఉంది కాబట్టి రీజనల్ ఫుడ్ని మనం ఆర్డర్ చేసి ప్రిపేర్ చేయించుకోవచ్చు కూడా. సో ఇంకొక బెడ్రూమ్ కూడా మీకు చూపిస్తాను. బెడ్స్ కానీ ఇదంతా కూడా మెయింటెనెన్స్ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో ఇక్కడ మళ్ళీ మనకి ఏంటంటే పవర్ బ్యాకప్ కూడా ఉందన్నమాట. సో అది కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. అండ్ నచ్చిందా మరి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. సో లైక్ ఎవరైతే ఆ టూర్స్కి కానీ ఫంక్షన్స్కి బిజినెస్ పర్పస్ మన kakinada వస్తారో వాళ్ళకి స్వయంప్రభ సర్వీస్ apartment చాలా యూజ్ అవుతుంది. మీకు అడ్రస్ కూడా నేను క్లియర్గా చూపిస్తున్నాను. మన kakinada పిఆర్ గవర్నమెంట్ కాలేజ్ పక్కనే ఈచ్ స్ట్రీట్ నుండి స్ట్రైట్గా వస్తే విజేత మార్ట్ కనిపిస్తుంది అనమాట. దీని పక్కనే స్వయంప్రభ సర్వీస్ apartment అని మీకు కనిపిస్తుంది. వీరికి సేమ్ నేమ్తో సర్వీస్ apartment అమలాపురంలో కూడా ఉంది. అండ్ త్వరలో రాజమండ్రిలో కూడా స్టార్ట్ చేయబోతున్నారనమాట. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.